కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ మెరుగ మురళీధర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ysjagan ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను సీఎం chandrababu పర్యటీకరణ చేయనున్న తీవ్రంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. నెల్లూరు జిల్లా Chittamur మండలం మెలకలపూడి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మెరుగ మురళీధర్ పాల్గొన్నారు. పేద విద్యార్థులకు మెడిసిన్ చదివే కలను కలగానే మిగిల్చేందుకు chandrababu కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.
ఆయన కరోనా లాంటి విపత్కర పరిస్థితి, కరోనాలో రాష్ట్రం కుదేలైపోయింది, ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా ఆ పేదలను హక్కు చేర్చుకునే మనస్తత్వం ఉంది కాబట్టే ఆయన కేంద్ర రాష్ట్రంతో పోట్లాడి మనసు విప్పి చెప్పి మనసున్న మహామహారాజుగా మరి పదిహేడు కాలేజీలు చిన్న విషయం కాదు. మరి chandrababu నాయుడు గారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేలేదు. ఆయనకు పేదల ఆరోగ్యం ఇష్టం లేదు. డబ్బులుండేవాడు బతకాలి కానీ డబ్బులు లేనివాడు పనిచేస్తుండాలి ఇళ్లలో అనే తత్వం. అదృష్టం కొంతమంది భగవంతుడు పసిబిడ్డల్ని మరి పేదల్లో కూడా తెలివైన పిల్లకాయలను పుట్టిస్తారు. ఒక తరం మార్చేదానికి ఒక వాతావరణం ఇస్తారు. ఆ బిడ్డ అదృష్టం కొద్దీ మంచి మార్కులతో పాస్ అయితే డబ్బు లేదనే శాపంతో ఎక్కడ కూడా వెనకపడకూడదు, అతని భవిష్యత్తు వెనకపడకూడదు, భావితరాల భవిష్యత్తు పేదరికమైన శాపంలో మగ్గిపోకూడదు అనే ఉద్దేశంతో మరి పదిహేడు కాలేజీలు ఉమ్మడి రాష్ట్రంలో, ఇంత పెద్ద ఉమ్మడి రాష్ట్రంలో మరి ఎన్టీ రామారావు గారు, జగన్, మరి రాజశేఖర రెడ్డి గారు అందరూ కలిసి పదకొండు సీట్లు, పదకొండు మెడికల్ కాలేజీలు తేగలిగారు. మరి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఐదేండ్లలో ఏ రాష్ట్రంలో ఊహించిన విధంగా పదిహేడు కాలేజీలు తీసుకొచ్చారు. చిన్న విషయం కాదు. పదిహేడు కాలేజీలు అంటే రాష్ట్రం మొత్తం ఆరోగ్యం బాగా అయిపోతుంది.